గాజువాక డెబ్బైవ వార్డు ఎల్వీ నగర్లో నూర్ ఇస్లాం మసీదులో గ్యార్మీ షరీఫ్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేసిన అనంతరం పల్లాను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. ఎన్నికల్లో ముస్లింలకు ఇచ్చిన హామీలను దశల వారీగా అమలు చేస్తున్నట్టు ఆయన తెలిపారు.
డెబ్బై వార్డులో నెలకొల్పున్నటువంటి మరి మసీదులో గ్యార్మీ షరీఫ్ని ఈరోజు నిర్వహించారండి. చాలా ఘనంగా ముస్లిం సోదరులందరూ కూడా పాల్గొని భగవంతుడిని ఈ రాష్ట్రం బాగా ఉండాలి, అందరూ బాగా ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి వారు పూజలు చేసి ఆ అల్లా యొక్క దీవెనలు మరి పొందారు. అలాగే ఈ మసీద్ నిర్మాణం కూడా ముఖ్యంగా చెప్పాలంటే స్థానిక నాయకులందరూ కూడా అప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో సహకారం అందించారు. ఈరోజు ఇక్కడ నిర్మాణం చేసుకోగలిగాం. అటు గోపి గారు కావచ్చు, మా శంకర్ గారు కావచ్చు, అలాగే ఇక్కడ అహ్మద్ గారు, మా సిలార్ బాబా గారు, అలాగే మా రెహమాన్ గారు, తర్వాత మిగతా వీళ్ళందరూ కూడా ఆ నిర్మాణం చేయాలి, మాకు ఇంతమంది సోదరు ముస్లిం సోదరులు ఉన్నాం, ఒక ప్రార్థన మందిరం కావాలి, మస్జిద్ కావాలని చెప్పి ఆ రోజు అడిగిన రోజు ఖచ్చితంగా స్థానిక నాయకులు అందరూ కూడా సహకారంతో ఈరోజు నిర్మాణం చేసుకోగలిగాం. భవిష్యత్తులో కూడా ఇక్కడ మన షియా ముస్లిం సోదరులకు కూడా కొంత స్థలాన్ని ఇవ్వడానికి మరి అందరూ కూడా సహకారంతో ముందుకు రావడం జరిగింది. మనందరూ కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులకు ఉండాలి, ఆయన యొక్క ఆశీస్సులకు కృపకి పా పాత్రలు కావాలని, మనం అందరూ కూడా మన పిల్ల పాపలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఖచ్చితంగా ముస్లిం సోదరులకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం, మనం కలిసిమెలిసి ముందుకు వెళ్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇందులో ఈ గార్మీ షరీఫ్ లో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నేను మసీద్ సోదరులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.